ప్రభాస్ పెళ్లి గురించి అతని బెస్ట్ ఫ్రెండ్ హీరో గోపీచంద్ తాజా ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రభాస్ పెళ్లి అనేది ఇప్పుడు ఇంటర్నేషనల్ టాపిక్ అయిపోయింది. ఎందుకంటే ప్రభాస్ ఇప్పుడు పాన్ వరల్డ్ స్టార్. అతను చేసే సినిమాలన్నీ పాన్ వరల్డ్ మార్కెట్స్ను టార్గెట్ చేసి రూపొందుతున్నాయి. ఈ క్రమంలో ప్రభాస్ పర్సనల్ లైఫ్ గురించి కూడా దేశ విదేశాల్లో ఉన్న ప్రేక్షకులు ఎక్కువగా సెర్చ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ప్రభాస్ పెళ్లి చేసుకోలేదనే టాపిక్ హైలైట్గా అనిపిస్తుంటుంది. కానీ ప్రభాస్ మాత్రం పెళ్లి టాపిక్ ఎత్తితే వాళ్ళ ఇంట్లో వాళ్ళపై కూడా ఫైర్ అయిపోతూ ఉంటాడు. దివంగత కృష్ణంరాజు గారు కూడా చివరి రోజుల్లో ఈ టాపిక్పై మాట్లాడడం మానేశారంటే అర్థం చేసుకోవచ్చు విషయం ఎలా ఉందనేది. ఇదిలా ఉంటే ప్రభాస్కి గోపీచంద్ బెస్ట్ ఫ్రెండ్ అనే విషయం అందరికీ తెలుసు. ఈ మధ్య ఈయన సినిమాల ప్రమోషన్స్లో కూడా ప్రభాస్ గురించి ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఇప్పుడు ప్రమోషన్స్తో బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలో ఓ సీనియర్ రిపోర్టర్ గోపీచంద్ని ప్రభాస్ పెళ్లి గురించి ప్రశ్నించాడు. మీ ఫ్రెండ్కి మీరు దగ్గరుండి పెళ్లి చేయొచ్చు కదా, అసలు అతను పెళ్లి ఎందుకు చేసుకోవడం లేదు అని ప్రశ్నించగా అందుకు గోపీచంద్ నో కామెంట్స్ అంటూ బదులిచ్చాడు. మళ్ళీ ఆ సీనియర్ రిపోర్టర్ ఆ టాపిక్ని డ్రాక్ చేయగా నో కామెంట్స్ అని మరోసారి గోపీచంద్ రియాక్ట్ అవ్వడం జరిగింది. దీంతో ప్రభాస్ పెళ్లిపై గోపీచంద్ రియాక్షన్కు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రభాస్కి బెస్ట్ ఫ్రెండ్ అయిన గోపీచందే డార్లింగ్ మ్యారేజ్ అంటే నో కామెంట్స్ అని చెప్పడంతో ప్రభాస్కి అప్పుడిప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదనే విషయం అర్థమవుతోంది. మరోవైపు ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి మాత్రం కొడుకు పెళ్లి త్వరగా చేయాలని అనుకుంటున్నారు. కానీ ప్రభాస్ మాత్రం పెళ్లికి ఇంకా నో చెబుతూనే వస్తుండడం గమనార్హం.